ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా కన తల్లి చనువాల రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు. రారాజులకైనా రాక్షసులకైనా విషపు నాగులకైనా విష్ణువుకైనా తల్లి మురికిల ఊసే మల్లె మొగ్గాలే. తల్లి లేని జన్మ ఏ జీవికుంది? అంగిలాగు తొడిగి చెంగున ఎగిరేసి నింగిలో బిడ్డను ముద్దాడుతావు. పసిగుడ్డు జరమొచ్చి పాలు వద్దంటే రంపంతో నీ గుండె కోసేసినట్టు లోకాన్ని శోకంతో ముంచెత్తుతావు. దేవుల్ని రప్పించి మందులిప్పిస్తావు. నడక నేర్పినావు, నవ్వు నేర్పినావు, పాలు దాపినావు, పాట నేర్పినావు, పాలు దాపినావు, పాట నేర్పినావు. మలములు ఉచ్చవశి మైల చేసిన గిల్లిన కొరికిన జిజ్జు చేసిన అమ్మని ఓపిక అంతు చిక్కదే, కన్న తల్లి కడుపు లోతు తెలువాదే. దెబ్బ తగిలినప్పుడు జబ్బు పడినప్పుడు, దెబ్బ తగిలినప్పుడు జబ్బు పడినప్పుడు అమ్మ అమ్మ అని అరిచితే చాలు, యముడు కూడా వచ్చి చూసిపోతాడు, చావు కూడా చూసి చూడనట్టుండు. ఆడబిడ్డల గాని అప్పగింతలప్పుడు పాలసేపులు నిన్ను గోసిపోయినట్టు, పాలసేపులు నిన్ను గోసిపోయినట్లు. అక్క చెల్లెల్లాను అన్నదమ్ములను అందరినీ గలిపుంచే మందిరమమ్మో, అందరినీ గలిపుంచే మందిరమమ్మో. ఆకాశమ్మ తల్లి అంతు చిక్కింది, పాతాళ గంగమ్మ లోతు తెలిసింది. అంతు చిక్కనిదొకటే అమ్మ ప్రేమమ్మో. ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా, ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా కన తల్లి చనువాల రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు.